వేలిముద్రలను బట్టి వ్యక్తిత్వం పంతొమ్మిది వందలవ సంవత్సరంలో డాక్టర్ హరోల్డ్ చేసిన పరిశోధన. పంతొమ్మిది వందల ప్రాంతంలో డాక్టర్ హరోల్డ్ కుమిన్స్ అనే చర్మ వైద్య నిపుణుడు వేలిముద్రపై పరిశోధనలు జరిపి చేతివేళ్లు మరియు కాలిముద్రల ద్వారా వ్యక్తిత్వాన్ని తెలుసుకోవచ్చునని తెలిపారు. మీరు గమనించారో లేదో, వయసు పెరిగే కొద్దీ మన శరీరంలో మార్పులు వస్తున్నా వేలిముద్రలలో మాత్రం ఎటువంటి మార్పులు కనిపించవు, అలాగే ఉంటాయి. చిన్న వయసులో పిల్లలు వేలిముద్రల ద్వారా పెద్దయ్యాక వారి శక్తి సామర్థ్యాలు ఎటువంటివి, ఏం చేస్తారు అన్న విషయాలపై తల్లిదండ్రులు ముందే తెలుసుకుని వాటిని ఆచరణలో పెట్టవచ్చని తెలిపారు కుమిన్స్. మీ చేతి వేలిముద్రలను బట్టి మీ వ్యక్తిత్వం ఎలా ఉందో తెలుసుకోవచ్చు. కావాలంటే మీరే చెక్ చేసుకోండి. మొదట మీ రెండు చేతులను తెరిచి మీ చేతి వేలిముద్రను జాగ్రత్తగా గమనించండి. అందులో కుడి చేతి వేలిముద్రను చూడండి. ఒకవేళ అలానే చూస్తుండలేకపోతే మీ దగ్గరున్న ఫోన్తో ఒక ఫోటో తీసుకొని చూసుకోండి. అలా వేలిముద్రలను చూస్తూ ఉన్నప్పుడు మీకు ఎక్కువ ఎటువంటి నమూనాలు కలిగి వేలిముద్రలు కనిపిస్తున్నాయో క్రింది నమూనాలను చూసి చెక్ చేసుకోండి మీ వ్యక్తిత్వం గురించి. సాధారణ నమూనా కలిగిన వారు, వంపుగా కొండలుగా తిరిగినటువంటి ఆకారం కలిగిన వారు, కష్టపడడం మరియు ఎదుటివారి నుండి కొత్త విషయాలు నేర్చుకునే వ్యక్తిత్వం కలవారు. భవిష్యత్తు గురించి చక్కగా ఆలోచించుకుని ప్రణాళికలు వేసుకుంటారు. కుటుంబం కోసం ఏది చేయడానికైనా వెనకాడరు. ఎదుటివారి నియమ నిబంధనలను అభినందిస్తారు. ఎక్కడ తగ్గాలో తెలిసిన వారు ఎదుటివారి పట్ల మర్యాదపూర్వకంగా ఉంటారు. ఎంతటి రిస్క్ ఎదురైనా సరే భయపడరు. డ్రామాలాడేవారంటే వీరికి చిరాకు. రెండు, శిబిరంలా కలిగి ఉన్నవారు. నిటారుగా ఒక కేంద్రం నుండి కోణంలా కిందికి శిబిరంలా వేలిముద్ర కలిగి ఉన్నవారు సృజనాత్మకత, ముందుకు నడిపించడం, అనూహ్యమైన వ్యక్తిత్వం కలవారు. పక్క వాళ్లతో తెలియని వారితో తక్కువ సమయంలోనే బాగా కలిసిపోతారు. కొన్ని కొన్ని విషయాలలో సిగ్గుతో విరమించుకుంటారు. ఎటువంటి అవరోధాలు ఎదురైనా భయపడకుండా ముందడుగు వేస్తారు. కొన్ని నష్టాలను ఎదుర్కొంటారు. భుజం ఎముక కింద వంగినట్లు పైన చెప్పిన దాటికి వ్యతిరేకంగా వీరు ఉంటాయి. ఎక్కువ చేతి బ్రొటన వేలుపై ఈ ఆకారం ఉండే వేలిముద్రలు ఉంటాయి. వీరు స్వతంత్ర వ్యక్తిత్వం కలవారు. మెజార్టీ వ్యక్తులపై వ్యతిరేకంగా ఉంటారు. ఎదుటి వారిని ప్రశ్నలు అడిగి ఏంటి, ఎలా అని తెలుసుకోవడం వీరికి చాలా ఆనందంగా ఉంటుంది. కొన్నిసార్లు కఠినంగా ప్రవర్తించి తిరుగుబాటు చేసిన వెంటనే శాంతింపబడతారు. నాయకత్వ లక్షణం గలవారు మరియు మంచి చెడు కరెక్ట్గా చెబుతారు. కేంద్రీకృత ఆకారం కలవారు. వృత్తాకారం ఒక కేంద్రం నుండి గుండ్రటి ఆకారం ఉన్నటువంటి వేలిముద్ర కలవారు చాలా బలమైన నిర్ణయాత్మకమైన వ్యక్తిత్వం కలవారు. పోటీ పడ్డం మరియు లక్ష్య దిశగా ముందుకు వెళ్తుంటారు. వాళ్ళకేం కావాలో వారికి తెలుసుకుని ఆ విధంగా ఆలోచిస్తుంటారు. ఎక్కడైనా అందరి ముందు మాట్లాడడానికి భయపడతారు. వారిని వారు నియంత్రణలో ఉంచుకుంటారు. స్నేహితులపై నమ్మకం ఎక్కువ. చుట్టూగా ఉన్న మాదిరిగా ఇటువంటి వేలిముద్రలు కలిగిన వారు ఉత్తమమైన వారు మరియు ఉచిత ఆలోచనలు ఇస్తూ ఉంటారు. ఏదైనా చేయాలనే కుతూహలం ఎక్కువ మరియు చేయాల్సిన పని గురించి ఆలోచన ఎక్కువ.
వారి మనసు చెప్పిన ప్రకారమే వారు నడుచుకుంటారు. వీరు కలలు ఎక్కువగా కంటుంటారు. సృజనాత్మకత, ఆలోచనలు ఎక్కువ. మేఘాలలో విహరిస్తూ ఉంటారు. సున్నితమైన మనసు కలిగిన వారు. వారు తమ గురించి తాము శ్రద్ధ తీసుకుంటారు. జంతు ప్రేమికులు. జంతువులంటే చాలా ఇష్టం. వేలిముద్ర ఒత్తినట్లుగా, కుదించినట్లుగా, కోడిగుడ్ల వలె వలయాలుగా వేలిముద్రలు కలిగిన వారు ఎదుటివారితో పోటీ మంచిగా ఉంటుంది. ప్రతిష్టాత్మక వ్యక్తిత్వం కలిగిన వారు ఏదైనా విషయం గురించి చాలా వివరంగా తెలుసుకుంటారు. మనతో పాటు తమ చుట్టూ ఉన్న వారి గురించి కూడా జాగ్రత్తలు తీసుకుంటారు. తమ బడ్జెట్ను కరెక్ట్గా వేసుకుంటారు. కొన్ని విషయాల్లో నియంత్రణ కొన్ని విషయాల్లో నియంత్రణగా ఉంటారు. ప్రతి విషయాన్ని క్షుణ్ణంగా పరిశీలించి చాలా జాగ్రత్త వ్యవహరిస్తారు. అసంక్రాంగమైన ఆకారం కలిగిన వారు. చాలా గట్టిగా అసంక్రమంగా వలయాలు కలిగిన వేలిముద్రలు ఉన్నవారు గారడి విద్యను కలిగి ఉంటారు. ఒకే సమయంలో ఎన్నో పనులను చాలా సంపూర్ణంగా తన పనులు చేస్తారు. అందరికంటే భిన్నమైన ఆలోచనలు కలిగి ఉంటారు. ఎందుకంటే వారు అందరికంటే ఎక్కువగా భిన్నంగా ఆలోచన చేస్తారు కాబట్టి. స్నేహితులతో సమయం గడపడం అంటే వారికి చాలా ఇష్టం. మిశ్రమ వేలిముద్రలు ఉన్నవారు. వేలిముద్ర ఆకారం వృత్తంగా ఒక అలలాగా మిశ్రమంగా ఉన్నవారు సరళమైన మరియు యోగ్యులు. ఏదైనా సమస్య వచ్చినప్పుడు సమస్యాత్మక పరిస్థితుల్లో కొత్త కోణంలో సింపుల్గా సాల్వ్ అయ్యేలా ఆలోచన చేస్తారు మరియు సమర్థవంతంగా చేయగలరు. ఎదుటి వారితో సులభతరంగా పనిచేయగలరు. ఒక నాయకుడిగా ఉండటానికి ఇష్టపడతారు. అందరినీ ఆహ్లాదకరంగా ఉంచుతూ ఒక బాధ్యతగా వ్యవహరిస్తారు. నెమలి కన్ను ఆకారం వలె ఒక నెమలి ఈక మురి ఎలా ఉంటుందో వేలిముద్ర ఆ విధంగా ఉన్నటువంటి వారి వ్యక్తిత్వం తమ ఆలోచనలు ఉద్వేగపూర్వకంగా చెప్పగలరు. తమకు ఇచ్చిన పనిని ఇష్టపడుతూ చేయగలరు. కళాత్మకమైన మరియు మనోహరమైన వారు కొత్త వారిని కలవడానికి, వారితో స్నేహం చేయడానికి ఇష్టపడతారు. ఎలాంటి సవాళ్లనైనా ఎదుర్కోవడానికి భిన్నంగా ఆలోచిస్తారు. అలాగే ఎదుటి వారి గురించి జాగ్రత్తగా శ్రద్ధ తీసుకుంటారు.
మీకు తెలియని మరిన్ని రహస్యాలను తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే సబ్స్క్రైబ్ చేయండి Rahasyavaani.